ఆలూరు నియోజకవర్గంలోని ప్రతిపక్షానికి తావు లేకుండా పరిపాలన అందించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చిప్పగిరి మండలం గుమ్మనూరు గ్రామంలో తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన Aluru market yard chairman Gummanuru Narayana Aluru నియోజకవర్గ ప్రజానికానికి, అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు వార్తాపత్రికల్లో ఆలూరులో వైసీపీ టికెట్ విరూపాక్షికి ఇస్తే విన్ వన్ సైడ్, అలా కాక ఇతరులకు ఇస్తే జెండా ఎగిరేది ప్రతిపక్షందే అని వార్త చూసి నేను స్పందించాల్సి వచ్చిందని చిప్పగిరి విరూపాక్షి వార్తాపత్రికల ద్వారా, కొన్ని మీడియా ఛానళ్ల ద్వారా అధిష్టానాన్ని భయపెట్టి అంతటి వాడు అయినావా అని నిలదీస్తారు. ఆలూరు నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కింది స్థాయి కార్యకర్తల నుండి మంత్రి జయరాం వరకు ప్రతి ఒక్కరూ కష్టపడి వైఎస్ఆర్ ఎమ్మెల్యేని గెలిపించుకొని జగనన్నకి కానుకగా ఇస్తామన్నారు.
పెద్దలు అందరూ కలిసి నా ఎట్లా వాడిని విత్డ్రా చేపిస్తే ఒక జెడ్పీటీసీ అయిన వ్యక్తి ఇరుపాక్షి నువ్వు నువ్వు కూడా అధిష్టానాన్ని భయపడిచ్చే అంత తోడు అయిపోయినావు. ఈరోజు చెప్తున్నాం, మేము మా వైఎస్ఆర్సీపీ కింద కార్యకర్తల నుంచి మినిస్టర్ జయరామన్న వరకు ఎల్లవేళలా ఎల్లవేళలా ఎప్పటికైనా ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని ఎమ్మెల్యేని గెలిపించి మేము జగనన్నకి కానుక ఇస్తామని చెప్పి ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మేము కాలర్ ఎగరేసి చెప్పేది గుమ్మనూరు గుమ్మనూరు కుటుంబం అని చెప్పి ఈరోజు చెప్తున్నా. ఎందుకు ఏమాట చెప్తున్నానంటే ఒక ఒక పెద్దలు చేసిన జెడ్పీటీసీని నువ్వే ఇంత అధిష్టానాన్ని భయపడించేంత తోడవుతున్నావు. ప్రతిపక్షం అనేది మా నియోజకవర్గంలో ఎక్కలే. నువ్వు ప్రతిపక్షానికి కొమ్ము కాసున్నావు కాబట్టి ప్రతిపక్షం నీకు గుర్తొస్తుంది. మాకు ప్రతిపక్షం లే. ఎందుకు ప్రతిపక్షం ఉంటుంది మాకి? జగన్ అన్న ఎక్కడ తప్పు చేసినాడు ప్రతిపక్షం ముందుకు వచ్చేకి ప్రతి ఇంటికి ప్రతి కార్యక్రమాలు తీసుకుపోయినాడు. వేదావతి, నగరడోన రిజర్వాయర్, బెల్డోన ఎక్సైజ్ ట్యాంకు, రోడ్లు, అన్ని అన్ని సంక్షేమ పథకాలు చేసినప్పుడు ప్రతిపక్షం ఎట్లా నిలబడుతుందని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు బిడా. నువ్వేమన్నా కార్యక్రమాల్లో వచ్చి ఇంటింటి తిరిగింటే నీకేమన్నా బ్యాక్గ్రౌండ్ ఉంది, నీకేమన్నా ఓటు బ్యాంక్ ఉందా నీకు ఉందా? నీకు ఓటు బ్యాంక్లో ఏమిలే. నువ్వు చేసిన పని ఒక్కటే, కొన్ని ఛానల్ టీవీ ఫైవ్ని, ఎన్టీవీని, మిగతా ఛానల్తో నువ్వు కుమ్మక్కయ్యి నువ్వు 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 చేసిన నీ కార్యక్రమం, నువ్వు చేసిన నీ ఇంట్లో చేసిన కార్యక్రమాలు పబ్లిసిటీ చేసుకొని నువ్వు కూడా మాకు అందరికీ చెప్పేకొస్తున్నావు. ఈ రోజు చెప్తున్నాం, మా అధిష్టానాన్ని అయినా కానీ మా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ ఏమన్నా అంటే ysrcp party కార్యకర్తగా సహించేదే లేదు. మేము ఆ పార్టీ వెంటే ఉంటాం, ఆ పార్టీ వెన్నంటే ఉంటాం మేము ఎప్పటికీ. ఈ రోజు చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీని భయపడించడం అంత తోడు కాదు నువ్వు. ఇక్కడితో నువ్వు నువ్వు ఏమన్నా మనసులో ఏమన్నా ఉంటే నువ్వు ఈ పొద్దున ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడో ఒకటి ఉంటేనే బాగుంటుంది. ప్రతిపక్షాన్ని తీసుకుని వస్తాను పెడతానంటే నువ్వు వాళ్ళతో టచ్లో ఉన్నావు అందరికీ తెలుసు. కానీ ఆ మాట ఇంకొక బారి వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షం అనేది ఆలూరు నియోజకవర్గం లేదు. ఉండే పార్టీ ఒక్కటే, అది వైఎస్ఆర్సీపీ పార్టీనే.
నువ్వు ఆ పేపర్లోనా ఈ పేపర్లోనా లేనిపోని కథనాలు రాపిచ్చి, లేనిపోనివైన అపోహలు చేపించి నువ్వు ప్రజల్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నావు. అలాంటివన్నీ రాపిస్తే అధిష్టానం దృష్టి తీసుకొని పోయి నీ పైన చర్యలు.